చింటూ వాళ్ళ అమ్మ పరిగెత్తుకుంటూ దగ్గరికి వచ్చి చింటూను దగ్గరికి తీసుకుంది. కాలు మీద రక్తపు ఘాట్లు చూసి బన్నీ కొరికింది అని దాన్ని కొడుతుంది. దాన్ని కొట్టినా పట్టించుకోకుండా చెట్ల పొదల్లో చూపించి గట్టిగా మొరుగుతుంది. చింటూని కొరికింది కాక మొక్కల్లో చూపించి మొరుగుతావా అని కొడుతుంది. వాళ్ళ అమ్మను తీసుకుని చింటూ ఆడుకుంటున్న బొమ్మల బుట్ట దగ్గరకు తీసుకొచ్చి ఆ బొమ్మల్లో ఉన్న పాము బొమ్మ చూపించి చింటూ కాలు చూపిస్తుంది. అప్పటికే స్పృహ లేకుండా పడిపోయాడు. వాళ్ళ పాప వచ్చి, అమ్మ చింటూ స్పృహ లేకుండా పడిపోయాడు. బన్నీ చెప్పింది నిజమేమో అమ్మా, చింటూని పాము కరిచిందేమో అమ్మా, మనం వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్దాం. మొన్న ఒకసారి పక్కింటి పిన్ని గారు మీ గోడ మీద పాములాగానే కనిపించింది, చూద్దామని దగ్గరికి వస్తే ఏమీ కనిపించలేదట. మొన్న నాకు అమ్మకి చెప్పు జాగ్రత్త, చింటూని ఎక్కువ పెరట్లో ఆడుకుంటున్నాడని చెప్పింది. బన్నీ కూడా ఎక్కువ మొక్కల వైపు చూపించి అరుస్తుంది.